హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఎంతో tasty tasty vegetable pulao methi చికెన్తో వచ్చేసాను. ఈ వర్షాకాలంలో సాయంకాలం పూట కమ్మ కమ్మగా ఇలా వెజిటబుల్ పులావ్ చేసుకుని ఇలా మేతి చికెన్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మెంతికూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూస్తున్నారుగా, కుక్కర్లో చాలా ఈజీగా వెజిటబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వెజిటబుల్ పులావ్, మేతి చికెన్ ఈ రెండు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుని ఇందులోనే బిర్యానీ ఆకులు, లవంగాలు, యాలకులు, మసాలా పువ్వు, షాజీరా, కొద్దిగా సోంపు, దాల్చిన చెక్క, హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా తరుక్కుని ఇలా ఈ పోపులో వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పచ్చి బఠానీ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల బియ్యాన్ని, బాస్మతి బియ్యాన్ని ముందుగానే ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా వేసుకుని జెంటిల్గా బియ్యం విరిగిపోకుండా జాగ్రత్తగా ఒకసారి నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కాబట్టి గ్లాసుకి గ్లాసున్నర వాటర్ చొప్పున వాటర్ వేసుకోవాలి. అదే రైస్ నానబెట్టకుండా చేసుకుంటే గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి ఐదు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఈ వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలా కలుపుకుని ఇందులో ఇంకా వేరే మసాలా ఏమీ వేయవలసిన అవసరం లేదు. మనం హోల్ గరం మసాలా అంతా ఆయిల్లో వేయించుకున్నాం. ఇది పులావ్ కాబట్టి వేరే మసాలా వేసుకోక్కర్లేదు. పొట్టకి లైట్ లైట్గా ఇందులో గ్రేవీ కర్రీ, చికెన్ కర్రీ కలుపుకుంటాం కాబట్టి ఇది ఇలా లైట్గా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, మూడు విజిల్స్ ఇప్పించుకున్న తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ వెజిటబుల్ పులావ్ ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. ఇప్పుడు పైనుంచి మళ్ళీ కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే వెజిటబుల్ పులావ్ రెడీ. కుక్కర్లో చాలా ఈజీగా, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మి ఎమ్మిగా పులావ్ రెడీ. ఈ పులావ్ బంగాళదుంప కూర కానీ చికెన్ కూర కానీ ఏదో ఒకటి వేసుకుని తిన్నా, అలా ఒట్టిగా తినేసినా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మేతి చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా బాండి పెట్టి ఒక మూడు స్పూన్ల నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం ముందుగా
ఒక అరకిలో చికెన్ తెచ్చుకుని దాన్ని
మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్, పెరుగు, కొద్దిగా ఆయిల్ వేసి ఒక గంట మ్యారినేట్ చేసుకుని ఉంచుకుంటే ముక్కలోకి ఉప్పు కారం బాగా వెళ్ళి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఈ ఉల్లిపాయలు దానిలో వేసి ఒకసారి వేయించుకుని ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా ఇందులో వేసేయాలి. ఈ మెంతికూర వేయడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇప్పుడు ఈ మెంతికూర కూడా వేసిన తర్వాత ఈ ఆయిల్లోనే బాగా ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని వేయించుకుని ఇప్పుడు వాటర్ వేసి బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి చాలా వరకు వాటర్ వస్తుంది. ఆ వాటర్ కాకుండా కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడికితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుని ఈ వెజిటబుల్ బిర్యానీలో ఈ మేతి చికెన్ వేసుకుని తింటుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఈ వర్షాకాలంలో ఇలా చేసుకుని తింటూ ఉంటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూసి నా వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. చూస్తున్నారుగా, వెజిటబుల్ పులావ్ విత్ మేతి చికెన్ చాలా ఈజీగా కుక్కర్లో వెజిటబుల్ పులావ్ చేసుకోవచ్చు. ఇలా మట్టి పాత్రలో కర్రీ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. వీలైన వాళ్ళు ఇలా మట్టి పాత్రలో ట్రై చేసి చూడండి. ఎంతో yummy yummy vegetable pulao with methi chicken ready. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది. అందువల్ల ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. నా వీడియో చూసి ప్రయత్నించి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.